హాయ్ హలో అందరికీ, welcome back to Inti Vindhu. ఈరోజు మీ ముందుకి నేను మంచి వీడియోతో వచ్చేసాను. మా న్యూ ఇయర్ క్రిస్మస్ స్పెషల్ కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. అలాగే చాలా ఈజీగా సింపుల్గా మనం కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ న్యూ ఇయర్కి అండ్ క్రిస్మస్కి మనం ఇంట్లోనే కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు చక్కగా. అలాగే ఓవెన్ లేదు, ఎలా ప్రిపేర్ చేయాలి కేక్ అనుకుంటే ఈ వీడియో తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. దీనికోసం ముందుగా 2 ఎగ్స్ని తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ 2 ఎగ్స్ని పగలగొట్టాలి. దాని తర్వాత ఇంట్లో ఉండే మిక్సర్ సహాయంతో దీనినంతా ఈ విధంగా కలిపేయాలి. ఇక్కడ మనం ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే నీచు వాసన అనేది మనకు రాదు. కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉండాలి కాసేపు. ఆ తర్వాత ఇందులోనే నేను హాఫ్ కప్పు వరకు రవ్వను యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మైదా పిండి తీసుకుంటున్నాను. ఈవెన్గా ఇవన్నీ జల్లించుకుంటే కేక్ అనేది స్మూత్గా వస్తుంది. మైదా పిండి వేసుకున్న ఒక కప్పు వరకు, అందులోనే షుగర్ పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే బేకింగ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను నేను. అలాగే మీరు ఇప్పుడు బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు, లేదా ఈనో ప్యాకెట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈనోని యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయిపోతుంది. మనం ఇదంతా జల్లించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సర్తో కలిపేసుకుందాం. ఈ విధంగా అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేయకుండా ఈవెన్గా అదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి ఆయిల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే బటర్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా స్మూత్గా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం పాలను యాడ్ చేసుకుంటూ కలిపేసుకుందాం. ఇంకొంచెం పాలను యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా రిబ్బన్ లాగా ఫామ్ అవ్వాలి. ఈ విధంగా రిబ్బన్ లాగా వస్తే మనకి కేక్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను కేక్ టిన్నును తీసుకున్నాను.
అందులో బటర్ పేపర్ తీసుకొని అలాగే ఈవెన్గా బౌల్ అంతా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు కేక్ బ్యాటర్ అనేది ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలి. ఈవెన్గా అంతా ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్ని కొంచెం ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను చపాతీ వేసే తవ్వను తీసుకున్నాను. అందులో కాస్త ఇసుక వేసి ఒక 10 మినిట్స్ వరకు హీట్ చేశాను. దానిపైన కుక్కర్ని పెట్టి కేక్ బౌల్ని అందులో పెట్టేశాను. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసేయాలి. ఇప్పుడు మనం విప్పింగ్ క్రీమ్ని రెడీ చేసుకుందాం. ఎలా రెడీ చేయాలో నేను చూపిస్తాను, మీరు కూడా చేసేసుకోండి. మనం కేక్ ప్రిపేర్ చేస్తే మనకు కావాల్సింది విప్పింగ్ క్రీమ్. చాలా ఈజీగా చేసుకోవచ్చండి విస్కర్ సహాయంతో. ఒక బౌల్ తీసుకొని అందులో విప్పింగ్ పౌడర్ని వేసుకోవాలి 1 కప్ వరకు. ఆ తర్వాత ఇందులో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త పాలను యాడ్ చేసుకుంటూ విస్కర్ సహాయంతో కలుపుకుంటూ ఉండాలి, ఉండలు లేకుండా. మధ్య మధ్యలో పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి ఫాస్ట్గా. ఇప్పుడు ఇందులో నేను కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కోకో పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను కాఫీ పౌడర్ యాడ్ చేసి ఈ విధంగా ఈవెన్గా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా వస్తుంది. చూడండి, మన విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కేక్ రెడీ అయిందో లేదో చూద్దాం. చూడండి, ఎంత మంచిగా పొంగిపోయింది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఇందులో చూడండి, ఏ తడి లేకుండా వచ్చిందంటే కేక్ ప్రిపేర్ అయిపోయినట్టే. దీనిని చల్లార్చుకుందాం కాసేపు. చల్లార్చిన తర్వాత కేక్ మౌల్ చుట్టూ ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకుంటూ రావాలి అండి, ఎడ్జెస్ అనేవి. చూడండి, ఈ విధంగా కేక్ అనేది వస్తుంది. ఇప్పుడు పైన ఉన్న బటర్ పేపర్ అనేది ఈ విధంగా తీసేద్దాం. చూడండి, స్పాంజీగా చాలా బాగా వచ్చేసింది. పైన లేయర్ చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 3 లేయర్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 లేయర్స్ లాగా కట్ చేసుకోవచ్చు, బట్ నేను 3 లేయర్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇగో ఈ విధంగా. ఇప్పుడు మనం విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, అది ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క లేయర్గా మనం కేక్ని ప్రిపేర్ చేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ ఈ విధంగా రాసుకుంటూ. అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదండి. తప్పకుండా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ న్యూ ఇయర్ స్పెషల్గా.
ఈవెన్గా ఇదంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసేయాలి నైఫ్తో. ఇప్పుడు ఇందులోనే పైనుంచి వెళ్ళి నేను కోకో పౌడర్ని తీసుకొని పైనుంచి వెళ్ళి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదా ఆప్షనల్ అండి. నేను డిజైన్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన సైజులో డిజైన్ వేసుకోండి. అలాగే ఇప్పుడు రౌండ్గా విప్పింగ్ క్రీమ్ పూయడానికి నేను ఏటీఎం కార్డ్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు యూజ్ చేసుకోండి మీరు కూడా. అలాగే కేక్ డెకరేషన్ కోసం ఇలాంటివి వేసుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత ఈజీగా మనం కేక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామో. కేక్ చేయడానికి ఏమీ లేవు, ఎలా చేయాలి అని అనుకుంటున్నారా? ఈ వీడియో చూసి, నా ఐడియాని చూసి తప్పకుండా మీ ఇంట్లో ఈ కేక్ రెసిపీని ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.